ఈరోజు మన భారతదేశానికి ఒక మహా మహా మణిరత్నం అనేటువంటి మన రతన్ టాటా గారి యొక్క జయంతి. ఈయనకి భారతరత్న ఇవ్వాలని ప్రభుత్వాన్ని, భారతదేశ ప్రభుత్వాన్ని వేడుకుంటున్నాం. ఎందుకురా అంటే ఈయన ఒక సేవలో రత్నం, ఈయన ఒక అభివృద్ధిలో రత్నం, ఈయన దానగుణాల్లో ఒక రత్నం, ఈయన బిజినెస్ లో ఒక రత్నం. ఏ విధంగా ఎత్తుకున్న భారతదేశానికి దొరికినటువంటి ఒక ఆణిముత్యం రత్నం, మన కోహినూర్ డైమండ్ కన్నా విలువైనటువంటి వ్యక్తి మన రతన్ టాటా గారు. ఇలాంటి రతన్ టాటా గారికి ఆయన జయంతి సందర్భంగా భారతరత్న అవార్డును ప్రదానం చేయాలని, అలాగే మా తిరుపతిలో ఈ ఎయిర్ బైపాస్ రోడ్డు లక్ష్మీపురం సర్కిల్ నుంచి మా ఐమార్పల్లి సర్కిల్ వరకు ఉన్నటువంటి రోడ్డుకి రతన్ టాటా రోడ్డు లాగా పేరు మార్చాలని, అలాగే మా ఎయిర్ బైపాస్ రోడ్డులో రతన్ టాటా గారి యొక్క విగ్రహం ఎందుకంటే అది విద్యా సంస్థలు ఉన్నటువంటి ఒక స్థలం కాబట్టి ప్రతి విద్యార్థికి రతన్ టాటా యొక్క గొప్పతనం, రతన్ టాటా యొక్క సేవా గుణం తెలియాలి. కాబట్టి చిన్న పిల్లల వయసు నుంచే మంచితనం అంటే ఏంటో తెలియాలంటే రతన్ టాటా గారిని చూపించాలి. కాబట్టి రతన్ టాటా గారి యొక్క విగ్రహాన్ని ఆ ఎయిర్ బైపాస్ రోడ్డు కూడల్లో కూడా పెట్టాలని మేము ప్రాధేయపడుతున్నాం. భారత్ మాతాకి జై! రతన్ టాటా, రతన్ టాటా గారికి, రతన్ టాటా గారికి జై హో రతన్ టాటా, జై హో రతన్ టాటా, భారత్ మాతాకి జై! శ్రీరామ్. రతన్ టాటా గారి జయంతిని పురస్కరించుకొని నేషనల్ హాలిడే కూడా ఇస్తే రతన్ టాటా గారి యొక్క గొప్పతనం, ఆయన యొక్క దేశభక్తి ఏ విధంగా ఉండాలని ప్రజలకు కూడా తెలుస్తుందని మరొకసారి రతన్ టాటా గారి జయంతికి జాతీయ సెలవు దినంగా ప్రకటించాలని కూడా మేము ప్రాధేయపడుతున్నాం.
సాధిద్దాం, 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 సాధిద్దాం. రతన్ టాటా గారి ఆశయాలను, రతన్ టాటా గారి ఆశయాలను, రతన్ టాటా గారి ఆశయాలను, రతన్ టాటా గారి ఆశయాలను, రతన్ టాటా గారి ఆశయాలను.
రతన్ టాటా గారికి, రతన్ టాటా గారికి, రతన్ టాటా గారికి, రతన్ టాటా గారికి భారత్ రత్న, రతన్ టాటా గారికి భారత్ రత్న, రతన్ టాటా గారికి భారత్ రత్న. ఎయిర్ బైపాస్ రోడ్డు రతన్ టాటా గారి పేరు మీద, ఎయిర్ బైపాస్ రోడ్డు రతన్ టాటా గారి పేరు పైన.